దేవునితో కలిసి నువ్వు పోరాడాలి క్రీస్తుతో కలిసి ఆ రాజ్యములో చేరాలి ఇతరులు చేర్చాలనుకున్నటువంటి వాడు ఒక విషయంలో బలవంతుడు ఒక విషయంలో బలహీనుడు కాకుండా ఉండాలంటుంది బైబులు సంసోను బలే బలాజ్యుడు కదా సింహాన్ని సీల్ చేశాడు కదా గాడిది ఎముకుతో వెయ్యి మందిని చంపేశాడు కదా గవిని యొక్క ఆ ఊరు గవిని ఆ పెద్ద గేట్ను అమాంతంగా తీసుకెళ్లిపోయాడు కదా ఎంత బలాజ్యుడు వీడి బలహీనత ఏమిటా అని చూసేవాళ్ళు ఒక విషయంలో పలే బలవంతుడు ఎవడో తట్టుకోలేదు వీడి బలహీనత ఏంటంటే అమ్మాయిల బలహీనత ఉంది ఈ అమ్మాయిల బలహీనత దగ్గరికి వచ్చరికి ఒక విషయంలో చాలా బలవంతుడు కానీ ఈ విషయానికి వచ్చరికి అమ్మాయిల బలహీనత ఎవరైనా వెళ్ళి నవ్వుతూ పళ్ళు గిలిచి కానీ మాట్లాడితే మనోడు మెలికలు తిరిగిపోయి ఇంతలా మనిషి కూడా ఎంత అయిపోతాడు అందుకని దలీలాని అతనికి పెట్టాడు ఇక్కడ బలహీనుడైపోయి చచ్చాడు ఒక అమ్మాయి బాగా పరిగెత్తిద్దట పెద్ద పెద్ద మగోళ్ళు కూడా పరుగు పందెంలో ఆ అమ్మాయితో పరిగెత్తలేరు చాలా పిల్లలకి చాలా ఇన్సాల్ట్గా ఉంది మనం ఇంత పెద్ద మగోళ్ళు మంచి యవనస్తులు ఈ పిల్ల ఈ అమ్మాయి ముందు మనం ఓడిపోతున్నాం ఏంటంటే ఒక బుడ్డోడు ఒక బుడ్డోడు నేను ఆ అమ్మాయి వీక్నెస్ ఎందుకు పట్టుకుంటాను తర్వాత మీరు పరుగు పందెంలో పాల్గొనండి అన్నాడట ఆ బుడ్డోడు ఆయన ఆ అమ్మాయిని అంబడించాడు ఆ అమ్మాయిలో ఒక బలహీనత గమనించాడు వచ్చి రై యుద్ధంలో నువ్వు పాల్గొను ఆ అమ్మాయి బలహీనతలను గమనించేశాను పరిగెత్త అరే ఆ అమ్మాయితో నేను పరిగెత్తలేను నేను చదువుతాను నువ్వు పరుగు నువ్వు పరుగు పందెము నువ్వు పాల్గొనన్నాడు ఇప్పుడు గ్రౌండ్లోకి వచ్చారు ఆ స్టేడియంలో పరుగు పరుగులు పందెాలు పెట్టారు ఈ అమ్మాయి ఆ రౌండ్లే అయ్యాలి ఈడు రౌండ్లు ఇయ్యాలి ఏమిటిరా నేను ఆ అమ్మాయితో పరిగెత్తగలను అంటే నువ్వు ఆ అమ్మాయితో పరిగెత్తలేవురా ఆ అమ్మాయి పరుగు ఆగేటట్లు చేసే బలహీనత ఒకటి నేను అన్నాడు ఏమిటంటే ఆ అమ్మాయికి బంగారం అంటే విపరీతమైన పిచ్చిరా అందుకని ఆ అమ్మాయి పరుగెచ్చే దారిలో మనం బంగారం గొలుసు వేద్దాం అన్నాడు బంగారం గొలుసా అంత డబ్బులు మనకి పిచ్చోడా బంగారం లాంటి రోడ్డు గోళ్ళు వేస్తే చాలు దానికి కూడా ఆ అమ్మాయి బంగారం అనుకొని ఆగిపోయింది ఎందుకంటే బంగారం పిచ్చగలింది కదా అనుకొని ఈ రెడ్ పేపర్ ఉంటుంది కదా ఆ పేపర్లో తల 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 మెరుస్తున్న ఒక నక్లెస్ పెట్టేసి ఆ అమ్మాయి రౌండ్లో అట్లా పరిగెడతా ఉన్నప్పుడు అక్కడ పడేసి మెలకున్నాడు ఒకడు బొడ్డోడు దగ్గరకు వచ్చిన తర్వాత చూసింది ఈ అమ్మాయి బలహీనత ఆ అమ్మాయిని ఆపేసింది అంత ఫాస్ట్లో ఆగడానికి ఆమె ట్రై చేస్తే పడిపోయింది అక్కడికి వచ్చేసరికి దొల్లిపోయింది దాన్ని తీసుకొని తన దగ్గర జోబిలో పెట్టుకొని పరిగెత్తేసరికి వెనకవాడు వెళ్ళిపోయి గెలిచాడు స్తోత్రం చెప్పాలి తీరా పిచ్చిది ఆ పిచ్చిది దాన్ని చూసుకొని చూస్తే అది ఒరిజినల్ బంగారం కాదు రోడ్డు గోల్డ్ నీతో కూడా ఎవరైనా తలతల తలతల మెరిస్తే పడిపోతా ఉంట కదా నిన్ను పొగిడితే చాలంట కదా పడిపోతావంటగా అబ్బో నీ అందం అసలు నువ్వు నీ అంటే నీలో ఆ వీక్నెస్ ఉందంట కదా సాధారణుడు నిన్ను ఎక్కడో పడేస్తాడు మీ ఇంటికి వచ్చినటువంటి వారు నిన్ను పొగుడుతున్నప్పుడు ఖాళీ అయిపోతా ఉంట కదా ఇంట్లో మూలమన్నాయి కూడా తీసుకొచ్చి ఇచ్చేస్తా ఉంట కదా అసలు ఉన్న దాన్ని రెండు సార్లు పొగడగానే ఆగు మాకు వెదరితేసుకొచ్చిస్తానంట కదా ఏంటి అలా చూస్తున్నారు ఒక రకంగా నా వైపు నీలో ఏం ఉందని ఎత్తుక్కుంటున్నారా ఎత్తుక్కోండి మంచిదే వారు కుడి ఎడమల డాలు పట్టగలిగినటువంటి వారు వీటి విసరగలిగినటువంటి వారు ఒక విషయములో బలవంతుడివే ఒక విషయములో నువ్వు బలహీనుడివి నీలో ఏదో ఒక శరీర సంబంధమైన బలహీనత కనిపిస్తుంది ఈ బలహీనత నిన్ను కుటుంబాన్ని పాడు చేస్తుంది నువ్వు చాలా మంచివాడివే కానీ అప్పుడప్పుడు బెట్టింగులకు వెళ్తావు అదే నీ బలహీనత నువ్వు చాలా మంచివాడివే ఒకటి ఉంది నువ్వు చాలా బల బలవంతుడివే భక్తుడు భక్తి కలిగినటువంటి వాడివే బాయ్ ఏనాడు జాగ్రత్తగా అర్థమవుతున్నావు కదా నా మాటలో స్తోత్రం చెప్పొకసారి హలో అన్ని విషయాల్లో మంచోడివే కొంచెం అప్పుడప్పుడు మందు తాగుతావు ఆ విషయంలో బలహీనుడివి అదే కదా సాతానుడు చిన్న బలహీనత ఇస్తే నిన్ను తమ్ నిన్ను పొడిచ నిన్ను నామరూపాలు లేకుండా చేస్తాడు దుష్టుడు దేవుని రాజ్యమును కట్టగలిగినటువంటి వారు బలవంతులుగా ఉండాలి ఏ బలహీనత ఉండకూడదు దేవుని ఉద్దేశం